అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మరి కాసేపట్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక 2 రోజుల పాటు కూడా ఈ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలని కూడా తెలియజేస్తాను. వీడియోని లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే నేటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో పలుచోట్ల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. బంగాళాఖాతంలో అధిక పీడనం కారణంగా తేమగాలులు వీస్తుండటంతో మనకు నేటి నుంచి 3 రోజుల పాటు కూడా కోస్తాలో, ఈ నెల 24 నుంచి రాయలసీమలో చెదురుమదురుగా వర్షాలు కురుస్తాయని పేర్కొందనమాట. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కురుస్తాయని చూసుకున్నట్లయితే మనకు ఉత్తర కోస్తాలో, దక్షిణ కోస్తాలో, కోస్తా జిల్లాల్లో అయితే వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా ఈ రోజు నుంచి కూడా మళ్ళా 24వ తేదీ నుంచి, అంటే ఈ నెల 24వ తారీఖు అంటే మనకు రేపటి నుంచి చూసుకుంటే మనకు రాయలసీమ జిల్లాలో కూడా అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చిందన్నమాట వాతావరణ శాఖ. ఇక తెలంగాణ విషయానికి కనుక వచ్చినట్లయితే అటు తెలంగాణలోని భద్రాద్రి, ములుగు, మహబూబాబాద్, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో మనకు మరికాసేపట్లో ఉరుములతో కూడిన వానలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా తెలంగాణలో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారాన్ని ప్రకటించింది వాతావరణ శాఖ. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.